జానకమ్మను చూసినానయ్యా శ్రీరామయ్య జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామయ్య జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. జానకమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. రావణుని చూసినాను రాపాడి వచ్చినాను. రావణుని చూసినాను రాపాడి వచ్చినాను. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామయ్యా జయము చేకొని వచ్చినానయ్యా. లంక
ముద్రికాను
ఇవ్వగానే మురిసు మా తల్లి సీత. ముద్రికాను ఇవ్వగానే మురిసు మా తల్లి సీత. రత్నమాని అందుకొని రామ రామ అనుసు నిలసే. రత్నమాని అందుకొని రామ రామ అనుసు నిలసే. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామయ్యా జయము చేకొని వచ్చినానయ్యా. లంక ఎంతయు వెదకినానయ్యా మా తల్లి సీత ఎక్కడా కనిపించలేదయ్యా. లంక అంతయు వెదకినానయ్యా మా తల్లి సీత ఎక్కడా కనిపించలేదయ్యా. లంక అంతయు కాల్చివేసి రాజవీధులు పాడు చేసి. లంక అంతయు కాల్చివేసి రాజవీధులు పాడు చేసి. అక్షయ కుమాని పట్టి హతము చేసి వచ్చినాను. అక్షయ కుమాని పట్టి హతము చేసి వచ్చినాను. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామయ్యా జయము చేకొని వచ్చినానయ్యా.
శ్రీ రాజా రామచంద్రమూర్తికి జై, సీతమ్మ తల్లికి జై, లక్ష్మణ స్వామికి జై, వీర హనుమానికి జై.